Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు దుర్గాభవాని అండి. నమస్తే అండి.
ఏం చేస్తుంటారు?
నేను మా మహిళా అధ్యక్షురాలండి.
ఎంతమంది పిల్లలండి?
నాకు ఇద్దరు పిల్లలండి.
సార్ ఏం చేస్తుంటారు?
మా వారు లేరండి.
సరే, సారీ మేడం.
ఓకే.
ఓకే, ఎలా ఉంది మేడం ప్రస్తుతం? అంటే అమ్మ ఒడి అవి పడుతున్నాయా మేడం మీకు?
పడుతున్నాయండి. మా బాబుకి పడుతుంది అమ్మఒడి. నెక్స్ట్ ఏమో మా పెద్ద బాబు విద్యా దీవెన, ఈయన ఈ ఇయర్ మళ్ళీ పేరు రాసుకున్నారు.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
పరిపాలన అయితే నిజంగా చాలా బాగుందండి. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో మహిళలందరికీ పథకాలు చాలా బాగా వస్తున్నాయి. అమ్మఒడి వచ్చింది, మా అమ్మగారికి విద్యా దీవెన వచ్చింది, మా మామయ్యకి ఏమో తోపుడు బళ్ళు అవి అని చెప్పి ఆసరా అని అవి పథకాలన్నీ అందరికీ కరెక్ట్గా వస్తున్నాయండి. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చాలా బాగుంది. మహిళలకు కానీ, పేదవాళ్ళకి కానీ, నిరుద్యోగులకు కానీ అందరికీ అవకాశాలు వచ్చినాయి ఈ సంవత్సరం. ఈ
మహిళలకి బాగుందని అంటున్నారు, కానీ మహిళలకి ఏదన్నా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అంటున్నారు కదండి.
టీడీపీ ప్రభుత్వంలో మాకైతే సొంత ఇంటికి మేము డబ్బులు కట్టామండి. ₹1,00,000 మేము వడ్డీకి తీసుకొచ్చుకొని కట్టుకున్నా కూడా మాకు ఇల్లు ఇవ్వాల. ఇదిగో ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నాం, ఎలక్షన్ ముందు ఇస్తామన్నారు కానీ మాకు ఇల్లు అయితే రాలా. మళ్ళీ ఈ ప్రభుత్వంలో డబ్బులు కట్టిన వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదమ్మా, మీకు ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పి మళ్ళీ మాకు రీసెంట్గా ఇప్పుడే పట్టా ఇచ్చారండి. మాకు గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వంలోనే మాకు న్యాయం జరిగిందని మేము నిజంగా నమ్ముతున్నామండి.
మరి నెక్స్ట్ మళ్ళీ jagan గారు గెలిచే అవకాశం ఉందంటారా?
jagan గారే గెలుస్తారని మేము నమ్ముతున్నామండి. jagan గారు గెలుస్తారా కాదు, jagan గారే గెలవాలి, jagan గారే మళ్ళీ మళ్ళీ రావాలి.
ఎందుకు అంటే ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టే.
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. తర్వాత మాకు అసలు ఇదివరకు రేషన్ స్టోర్కి వెళ్తే బియ్యం అస్సలు బాగుండేది కాదండి. ఆ బియ్యం తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే పందికొక్కులు ఇల్లంతా తవ్వేసాయి. ఇప్పుడు బియ్యం తీసుకొచ్చుకొని చక్కగా కడుక్కుంటే చక్కగా మేము 2 పూటలు అన్నం తింటున్నాము. మాకు నిజంగా రేషన్ పరంగా కానీ, లేకపోతే కరెంటు పరంగా కానీ, లేకపోతే అసలు 20 గంటలు ఇదివరకు కరెంటు ఉండేది కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కరెంట్ అసలు మాకు ఎప్పుడు పోలేదండి. పథకాల పరంగా కూడా మా పిల్లలకి ప్రతి సంవత్సరం డబ్బులు రావటం, మేము ఏ ఇబ్బంది లేకుండా పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవటం, విద్యా దీవెనతో కాలేజీ ఫీజులు కట్టుకోవటం అవన్నీ బాగున్నాయండి మాకు. అందుకని ఈ ప్రభుత్వం మళ్ళీ మేము రావాలని మళ్ళీ కోరుకుంటున్నాము.
మరి ఇటువైపు టీడీపీ, జనసేన ఇవన్నీ పొత్తులు పెట్టుకొని వస్తున్నాయి కదండి.
అవునమ్మా, వస్తున్నాయి, పొత్తు పెట్టుకొని వస్తున్నాయి. కానీ అసలు గత ప్రభుత్వంలో ఎవరికి ఏం జరిగింది, పేదలకి ఏం న్యాయం చేశారు అన్న విషయం పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో మహిళలకే కానీ, ప్రతి ఇంటికే కానీ, ప్రతి గడపకే కానీ, ప్రతి నిరుపేదలందరికీ కూడా చాలా బాగుందమ్మా. ఎందుకంటే రేషన్ పరంగా కూడా అవి సచివాలయాలకి మేము వెళ్తుంటే రెస్పాన్స్ ఎలా ఉందంటే, మేము ఒక్క ఫోన్ చేసి వాలంటీర్కి అమ్మ మాకు ఇది పని కావట్లేదు, క్యాస్ట్ ఇన్కమ్ కావాలి, లేకపోతే మాకు రేషన్ కార్డు లేదు, మాకు ఆధార్ కార్డు లేదు, మాకు ఓటు హక్కు లేదు, మాకు ఓటు కూడా కావాలి అంటే వాళ్ళ ఇంటికి వచ్చి రాసుకొని మళ్ళీ మా ఓటు మాకు తీసుకొచ్చి ఇంటికి వచ్చి అప్పచెప్పారమ్మా.
సరేనా? ఒక తల్లిగా మీరు ఒక గృహిణిగా అసలు మీ పిల్లలు గవర్నమెంట్ స్కూలు, మరి స్కూల్లో స్టడీ కానీ నాడు నేడు కింద ఇవన్నీ ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఒక పూట భోజనం పెడుతున్నారు. ఆ భోజనం మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మా ఇంట్లో వండుకున్న రైస్ లాగే ఉంది సేమ్. అలాగే పిల్లలకి టీచర్స్ కూడా ఇదివరకు గత ప్రభుత్వంలో పిల్లలు టీచర్లు ఇంటికి వచ్చి అసలు ఏ రోజు కూడా బాబు స్కూల్ మానేశాడమ్మా, మీ బాబుని ఇంటికి పంపించండి ఏ ప్రభుత్వం రాలేదు. ఈ సంవత్సరం మా ఇంటి పక్కన బాబు స్కూల్ మానేస్తే టీచర్లు ఇంటికి వచ్చి అమ్మ jagan గారు ఊరుకోరు, పిల్లల్ని స్కూల్ మానిపించద్దు, పిల్లల్ని ఇంటి స్కూల్కి పంపించండి, ఇంట్లో పెట్టుకుని మీరు ఏం చేస్తారని టీచర్లు ఇంటికి వచ్చి మాకు కౌన్సిలింగ్ ఇచ్చి మా పక్కన పిల్లలందరినీ స్కూల్కి తీసుకెళ్తారండి.
ఓకే, సరే అమ్మా. మరి jagan గారిని మళ్ళీ ఈ మహిళలు అయితే ఏంటి అందరూ మళ్ళీ ఆదరిస్తారా?
తప్పకుండా ఆదరిస్తామండి. మా పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పుడు ఆసిఫ్ గారిని కార్పొరేటర్గా గత ప్రభుత్వంలో ఆయన చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన అసలు మధ్యతరగతి వ్యక్తి, కానీ ఆయన కార్పొరేటర్గా చేసినప్పుడు కూడా మాలో ఎవరికన్నా ఏదైనా సమస్య ఉంది అని వెళ్తే ఏ డివిజను ఎక్కడి నుంచి వచ్చారు ఏమని అడిగేవాడు కదా ఆయన. ఒకటే మాట, అమ్మ మీకు ఏమన్నా సమస్య వస్తే నా దగ్గరికి రండి, నేను పని చేసి పెడతా అన్న వ్యక్తి.
గతంలో వెల్లంపల్లి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారండి. మరి ఇప్పుడు ఆసిఫ్ గారికి ఇచ్చారు ఇక్కడ. మరి ఆసిఫ్ గారిని కూడా వెల్లంపల్లి గారిని ఆదరించినట్టు ఆదరిస్తారు ఇక్కడ ప్రజలంతా?
తప్పకుండానమ్మా. వెల్లంపల్లి గారిని ఎలాగైతే మేము అందరం ఆదరించామో ఇప్పుడు మళ్ళీ ఈయన మైనారిటీ వ్యక్తి అయినా సరే నలుగురిలో కలిసే మనిషి, ప్రజల సమస్యలు కనుక్కొని అసలు మనలో ఒకరిలాగా ఉంటారు ఆసిఫ్ గారు. ఆయనకి తన మన భేదం అనేది ఏ రోజు లేదు. ఎందుకంటే మాది ఆ డివిజనే. అసలు ఆయన ఎలా మాట్లాడతారంటే, మేము ఏదన్నా వెళ్ళి ఆఫీస్ దగ్గర కూర్చొని సార్ మాకు ఈ సమస్య వచ్చింది, మాకు ఈ సమస్య వచ్చింది, మాకు ఇలా పని జరగట్లేదు, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినా తాలూకాకి వెళ్ళినా మాకు ఇలా ఎవరు పట్టించుకోవట్లేదు సార్ అంటే వెంటనే నేను మీరు వెళ్ళండి అమ్మా నేను ఫోన్ చేస్తాను ఒక లెటర్ మీద సైన్ పెట్టి చాలా చాలా మాకు చుట్టుపక్కల వాళ్ళకి మా డివిజన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సహకరించారు. ఆయన చాలా హెల్ప్ చేశారమ్మా ఆయన. కాబట్టి మళ్ళీ ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ గారిని తప్పకుండా అధిక మెజారిటీతో మేము గెలిపిస్తాము. ఆయన్నే మేము ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాం మళ్ళీ.